సుధనపల్లి గ్రామంలో గ్రామ స్పెషల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో రైతు భరోసా, ఇందిరమ్మ రైతు ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారుల ఎంపికపై నిర్వహించిన ప్రజాపాలన గ్రామ సభలో పాల్గొన్న స్పెషల్ ఆఫీసర్, ఏఈఆర్ఐ, గ్రామ కార్యదర్శి, గ్రామ అధ్యక్షులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, ప్రభుత్వ అధికారులు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఈ సభను విజయవంతం చేయడం జరిగింది. ఎలాంటి అవకతవకలు లేకుండా మా నియోజకవర్గంలో మా డాక్టర్ రామచంద్ర నాయక్ ఎమ్మెల్యేగా గెలవడం, మొట్టమొదటిసారిగా మాకు రేషన్ కార్డు పది గత పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డు ఇచ్చిన దాతలు లేరు. అసలు మాకు ఏ పథకాలు అందలేదు ఈ రోజు వరకు. ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం రావడం వల్ల రేవంత్ రెడ్డి అందరినీ అర్హతలను చూసుకొని అందరికీ ఏం కావాలో అవన్నీ అందించడం జరిగింది. ఈరోజు మా రైతు వేదికలో గ్రామ సభ పెట్టడం జరిగింది. ఇంకా లబ్ధిదారులకు పొందని వారికి మళ్ళా అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ మళ్ళీ వెంటనే మీకు పది పదిహేను రోజుల మళ్ళా రివర్స్ మీ అందరికీ అన్నీ అందేలా చూస్తామని చెప్పడం జరిగింది. మా ప్రభుత్వం ఇప్పుడు డాక్టర్ రామచంద్ర నాయక్ ఈ ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోవాలని మేము కోరుకుంటూ ఈ సభని విజయవంతం చేసిన ప్రజలకు, పెద్దలకు అందరికీ నమస్కారాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.